TV999 news కి స్వాగతం. గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా చిలుక మధుసూదన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్యే సత్యనారాయణ, ఎంపీపీ మరియు MPTC, ZPTC cooption members, Congress నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు గౌరవనీయులు మా సోదరిమణి అడవిలో అక్క, ఈ రాష్ట్రానికే కాదు భారతదేశ చరిత్రలోనే ఒక మహిళా శక్తివంతమైనటువంటి ఐరన్ లేడీ అక్క, రాష్ట్ర పంచాయతీరాజ్ నీటి సరఫరా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు అక్క దనసరి అనసూయ సీతక్క గారిని మాట్లాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా.
మార్కెట్ కమిటీ చైర్మన్ గా మా సోదరుడు దాదాపుగా 20 సంవత్సరాల నుంచి నాకెంతో సాన్నిహిత్యంగా ఉంటూ మరి తోబుట్టులా ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి మధుసూదన్ రెడ్డి గారు ఈరోజు ఈ యొక్క పెద్ద మార్కెట్ కమిటీకి చైర్మన్ అయినందుకు మనస్ఫూర్తిగా అక్క ఆడబిడ్డ దీవెనలు ఎప్పుడు కూడా మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, వారి శాఖకు సంపూర్ణంగా మరి నా ఆశీస్సులు గాని, మన సీఎం గారి ఆశీస్సులు గాని, మన కేబినెట్ మినిస్టర్స్ అందరి యొక్క ఆశీస్సులు, మన తెలంగాణ ఆడబిడ్డల ఆశీస్సులు, మా సమ్మక్క సారలమ్మ దీవెనలు కూడా ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ కమిటీ సోదరుల మీద ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్దలు మన ఎంపీ గారు మరొక సోదరుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదే విధంగా పెద్దలు రంగారెడ్డి అన్న గారు, మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు, మరి పెద్దలు సత్యన్న గారు, ఎమ్మెల్సీ మల్లేశమన్న గారు, ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా గారు, డిసిసిబి చైర్మన్ గారు మల్రెడ్డి రామరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, పత్రికా మీడియా సోదరులు, మరి ఎప్పటి నుంచో ఇక్కడ అశేషంగా తరలి వచ్చినటువంటి రైతన్నలు, మహిళా సోదరిమణులు, మరి వారి కుటుంబ సభ్యులు, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఫ్రూట్స్ గాని ఇతరత్ర గాని ఈ మార్కెట్లోకి రాకుండా ఒక స్వచ్ఛతను మనము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ప్రజాపాలనలో అని తెలియజేస్తూ మా సోదరులందరినీ కూడా అభినందిస్తూ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ లేస్తే కొంతమంది పాపం అధికారం పోయిందనేటువంటి అక్కస్తోటి రోజు మరి అధికారంలో ఉన్నటువంటి మన పార్టీ మీద, సీఎం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, మరి ఈ యొక్క క్యాబినెట్ మీద, ఈ ప్రభుత్వం మీద మన్ను పోస్తా ఉన్నారు, తిడతా ఉన్నారు, అబద్ధాలతోటి దుష్ప్రచారం చేస్తూ మరి ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. ఇక నిన్న మొన్న రేపు కూడా మరి వేలాది లక్షలాది ఇల్లు కట్టియాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి ప్రణాళిక ప్రకటించడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ అంటేనే పేదోళ్లకు పక్కా భవనాలు, కాంగ్రెస్ అంటేనే భూముల పంపకం. 7 విడతలుగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో భూ పంపిణీ జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రోజన్నా ఒక్క పేదల కన్నా భూములు పంచిరా నేను అడుగుతున్నా. కబ్జాలైతే చేసిర్రు, మరి ప్రజల చేతిలో ఉన్న భూములను కూడా వాళ్ళ సొంతంగా ప్లాట్లు వేసుకొని ప్లాట్ల రూపంలో అమ్మారు. కానీ ఎక్కడ కూడా విడతల వారీగా భూములు పంచలేదు. ఆ 7 విడతల భూములు పంచిన ఘనత కూడా పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వందే. కాబట్టి ఈనాడు ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్లో మరి మీరందరు ఇంత పండుగ వాతావరణంలో మా సోదరులందరూ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఇదే ఉత్సాహాన్ని, ఇదే సంతోషాన్ని మరి రైతన్నలను ఆదుకోవడానికి, అదే విధంగా ఇక్కడ మరి వినియోగదారులు ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో పండ్లు కొనుగోలు ఇక్కడికి వచ్చేటువంటి మరి ప్రజలు వాళ్లకు నాణ్యమైనటువంటి అందించే విధంగా ఉత్సాహంగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మా సోదరుడు మరి మధుసూదన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, పెద్దలు శ్యామల కిరణన్న గారు, మా సత్యన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు మార్కెట్ కమిటీ సోదరులకు, మా తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ కూడా మరి దసరా శుభాకాంక్షలు, మా అక్కలకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ సుఖ సంతోషాలతో అందరూ పాడి పంటలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సోదరుడు నరేష్ రెడ్డి గారు తన అభిమానాన్ని అక్షర రూపం దాల్చి చిలుక మధుసూదన్ రెడ్డి గారికి సమర్పిస్తున్నారు. పారాడే రోజు నుండే పోరాడే గుణం, విద్యార్థి దశ నుండే మీ రాజకీయ పయనం, అన్యాయాలకు అక్రమాలకు ఎదురెళ్లే నిప్పుకణం, అందుకే మీకు దక్కింది ఈ రైతు సింహాసనం. పేద విద్యార్థులకు విద్యా ప్రజా వ్యతిరేక విధానాలపై అలుపెరగని మీ పోరాటం నేటి యువతకు సదా స్ఫూర్తిదాయకం.